మాలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న శాలివానా నగర్ పార్క్ వద్ద సుమారు ఏడు ఏడున్నర ప్రాంతంలో కొంతమంది దుండగులు ఒక స్విఫ్ట్ కార్లో వచ్చి ఒక వ్యక్తి పైన కాల్పులు చేపడం జరిగింది ఈ కాల్పులతో ఆ వ్యక్తి అక్కడక్కడే చనిపోయాడు వివరాలు సేకరించగా ఆ వ్యక్తి కేటాబాద్ చందునాయక్ అని నగరి వ్యక్తి ఇతను సిపిఐ పార్టీకి సంబంధించిన స్టేట్ కౌన్సిల్ మెంబరు ఇతని యొక్క రెసిడెన్స్ ఈ పక్కనే ఉన్న చైతన్యపురి టూ ఇయర్స్ ల్యూస్లో ఉదయము నడక కోసం వచ్చినప్పుడు ఈ గుర్తు తెలియని వ్యక్తుల కొంతమంది మనకి అతనిపైన కాల్పులు చెప్పగా అతను అక్కడికి పక్కనే పడిపోయి మృతి చెందాడు సంఘటన స్థలం చూసినప్పుడు అక్కడ మాకు ఫైవ్ రౌండ్స్ దొక్కాయి అందులో రెండు అన్ఫైర్డ్ రౌండ్స్ దొక్కాయి మూడు షెల్స్ అక్కడ లభించాయి ప్లూస్ టీమ్ ద్వారా ఇవన్నీ వివరాలు సేకరిస్తున్నాము అట్లాగే జాగిలాం కూడా వచ్చి వెరిఫై చేయగా ఈ దారి ఒకటి ఈ రూట్ నుంచి వెళ్ళినట్టు ప్రాథమికంగా తెలుస్తుంది ఈ మృతుడి పైన ఒక మర్డర్ కేసు ఉంది ఇది ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించినట్టు ప్రాథమికంగా తెలుస్తుంది ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగిన మర్డర్ కేసులో ఇతను నిందితుడిగా ఉన్నారు పాత కక్షల నేపథ్యంలో ఈ మధ్య పావిస్తున్నాము ఈ నిందితులు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు ఉపయోగించిన రూపంలో కానీ టీచర్స్ కానీ అనేది దర్యాప్తు కొనసాగుతున్నాయి ప్రస్తుతం పది దీనిలో ఆట అందరూ పాటు వాళ్ళు ఇక్కడ ఆ దర్శన అన్నుకున్నాడు పార్టీలో పనిచేస్తున్నాడు కొంత వాళ్ళు పొలిటికల్ యాక్టివిటీలో భాగంగా కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేయడం జరిగింది అవి కూడా వివరాలు సేకరిస్తున్నాము ఇంత మాకు కంప్లీట్ ప్రాథమికంగా కొంతమంది పేర్లు వస్తున్నాయి ఇంకా అది వివరాలు సేకరించే